Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ Channel వీక్షకులందరికీ నమస్కారం. దుర్లభం త్రయమేవై తత్తేవ తానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అని ఆదిశంకరులు వివేక చూడామణిలో చెప్పారు. అంటే మానవ జన్మ లభించడం ఎంతో దుర్లభమైన విషయమని, భగవంతుని అనుగ్రహం కృప ఉంటే తప్ప అది సాధ్యం కాదని ఆయన అన్నారు. ఎన్నో శాస్త్ర పరిశోధనల ఫలితంగా ఈ సృష్టిలో ఇంతవరకు సాగిన జీవ పరిణామ క్రమం గురించి ఎన్నో విషయాలు మనకు తెలిసాయి. జాన్ లామార్క్, డార్విన్ లాంటి శాస్త్రవేత్తలు జీవ పరిణామ సిద్ధాంతాల గురించి ఎన్నో విషయాల్ని తెలియజేశారు. ఏకకణ జీవి అయిన అమీబా నుంచి జీవ పరిణామ క్రమం మొదలై ఆ తర్వాత బహుకణ జీవులుగా, వెన్నుముక లేని వెన్నుముక ఉన్న జీవులుగా, చివరికి సంక్లిష్ట అవయవాలతో జీవ పరిణామం అనేది సాగి మనిషి అనే అత్యుత్తమ మస్తిష్కం కలిగిన జీవి వరకు ఈ జీవ పరిణామం సాగుతూ వచ్చింది. ఇక నుంచి జీవ పరిణామం ఎటు వెళుతుంది అనే దాని మీద మన శాస్త్ర పరిశోధనలు స్పష్టతని ఇవ్వడం లేదు. ఈ విధంగా కొనసాగుతూ వచ్చిన జీవ పరిణామాన్ని దాని చివరి అంకం వరకు తీసుకువెళ్ళగలిగే శక్తిని ఈ ప్రకృతి మనిషికి మాత్రమే వసగింది. అయితే తమ అద్భుతమైన అత్యుత్తమమైన మస్తిష్క సామర్థ్యాల్ని ఆ దిశగా ఉపయోగించుకుని కృతకృత్యులైన వారు మనకు కొద్ది మంది మాత్రమే కనిపిస్తారు. వారినే మనం మహాత్ములు అని అంటున్నాం. ఇక లోకంలో మిగతా మనుషుల విషయంకి వస్తే వాళ్ళ వాళ్ళ జీవితాల్లో విజయం సాధించడం అంటే కేవలం ఉన్నతంగా స్థిరపడడం. స్థిరపడడం అంటే మంచి ఉద్యోగం లేదా వ్యాపారం, మంచి ఇల్లు, వాహనం, బజార్లో దొరికే ఏ వస్తువునైనా కొనుక్కోగలిగే ఆర్థిక స్తోమతను కలిగి ఉండడం. పైగా మన చదువుల లక్ష్యం కూడా దీనికోసమే పరిమితం అన్నట్టుగా అయిపోయింది. జీవితంలో 20-25 సంవత్సరాల వయసు వరకు దీనికోసమే కేటాయించవలసి వస్తూ ఉంది. మనుషులు తప్ప మిగతా జీవుల్ని గమనించి చూసినప్పుడు, ఉదాహరణకి ఒక ఎలుక్కి తన బొరియను తవ్వుకోవడానికి ఒక రాత్రి మాత్రమే సరిపోతుంది. ఎలుక జీవితకాలం సుమారు 2 సంవత్సరాలు అనుకుంటే ఆ 2 సంవత్సరాల కాలంలో కేవలం 0.1% మాత్రమే తన వసతి కోసం అది వినియోగించుకుంటుంది. ఒక పక్షి తన గూడును వారం నుంచి 10 రోజుల్లో నిర్మించుకుంటుంది. పక్షి సగటు జీవితకాలం 20 సంవత్సరాలు. అంటే ఇక్కడ కూడా 0.1% జీవితకాలాన్ని వసతిని ఏర్పరచుకోవడానికి అది తీసుకుంటూ ఉంది. ఇక మనిషి వసతి విషయంకి వచ్చేసరికి కనీసంగా 25 సంవత్సరాలు. పైగా తన నెలసరి వాయిదాలతో ఇల్లు కొనుక్కున్న వారైతే మరో 25 సంవత్సరాల వాయిదాలను కట్టుకుంటూ పోవడం జరుగుతుంది. అంటే సుమారు 30% జీవితకాలాన్ని కేవలం వసతిని ఏర్పరచుకోవడానికే మనుషులు వినియోగిస్తూ ఉన్నారు.
ఇంత మేధస్సుతో వచ్చి కూడా జంతువుల కన్నా ఎక్కువ భయంతో, అభద్రతతో, ఆందోళనతో జీవిస్తూ ఉన్నామంటే మన చదువులు ఎంత నిరర్థకం అయిపోయాయో స్పష్టం అవుతూ ఉంది. అలాగే ఈ జీవితకాలంలో 30% కేవలం కూడు గూడు గుడ్డ సంపాదించుకోవడానికి పోతే ఇక బుద్ధి వికాసానికి, దైవత్వ వ్యక్తీకరణకి సమయం ఎక్కడుంటుంది? జంతువులకు మించి మనకు సాధ్యమయ్యే విషయాల్ని మనం చేయలేకపోతున్నామంటే ఎక్కడో మనం పొరపడుతున్నట్టే కదా. ఎక్కడ పొరపడ్డాం? మన జీవితం ఎందుకింత భారంగా మారిపోయింది? సృష్టిలో మనిషికి మాత్రమే సాధ్యమయ్యే, జంతువులకి అసాధ్యమైన విషయాలు రెండున్నాయి. మనిషికి తన మేధస్సును సదా విస్తరించుకోగలిగిన అవకాశం ఉంది. అలాగే ఆత్మవికాసం పొందడం జంతువుల్లో సాధ్యమయ్యే విషయం కాదు. చేసే పనుల్ని ఒక అనియంత్రిత జీవిలా కాకుండా ఎరుకతో సాధ్యాసాధ్యాలు, మంచి చెడులను విచారించి చేసే అవకాశం కూడా మనిషికి మాత్రమే ఉంది. చేసే వాటిని ఎందుకు చేయాలి, ఏది చేయాలి, వేటి పరిణామాలు ఎలా ఉంటాయి అని ఆలోచించే శక్తి జంతువులకి ఏమాత్రం లేదు. కేవలం మనిషికి మాత్రమే అవకాశం ఉంది. అదే మనల్ని జంతువుల కన్నా విభిన్నంగా నిలుపుతున్నది కూడా. అయితే ఈనాటి మనిషి ఎరుకతో తన బుద్ధి కుశలతను పెంచుకోవడానికి, ఆధ్యాత్మిక వికాసానికి పాటుపడడానికి ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. మరో కొన్ని లక్షల సంవత్సరాలు దాటినా కూడా ఈ మనిషి ఇంకో జీవిగా పరిణమిస్తాడేమోనన్న విషయం అయితే స్పష్టంగా తెలియదు. భౌతిక జీవ పరిణామం మనిషితో పూర్తయిపోయిందేమో. అయితే ఇకేం చేయాలి? కనీసం ఇక్కడి నుంచైనా పూర్ణత్వం కోసం మనం ప్రయత్నించాలి కదా. ఈ పూర్ణత్వాన్ని మన వాళ్ళు, మన పెద్దలు, యోగులు, గురువులు సత్యాన్వేషణ, భగవల్లబ్ధి, ఆత్మ సాక్షాత్కారం అని అన్నారు. పదాలు ఏవైనా వాటి అర్థం అంతా ఒక్కటే. ఎలా మనం ఈ ప్రయోజనాన్ని సాధించాలి? బుద్ధి వికాసం కోసం, ఆత్మ వికాసం కోసం సర్వం కాకపోయినా సాధ్యమైనంత శక్తిని మనం ధారపోయాలి. ధన సముపార్జన, ఇంద్రియపరత్వం కొంతవరకు అవసరమే, కానీ అవి జీవిత పరమార్థాలు కాకూడదు కదా. పంచేంద్రియ ప్రపంచమే మనకు ప్రపంచం అయితే మనం జంతువుల కన్నా ఏమి భిన్నం చెప్పండి? మనం జంతువుల కన్నా ఎలా భిన్నం అన్న విషయాన్ని మనకు మన చదువులే నేర్పించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ విషయాన్ని మనం సదా గుర్తుంచుకోవాలి. అప్పుడే మన జీవితాల్ని సార్థకం చేసుకునే ప్రయత్నం మన నుండి మొదలవుతుంది. అదే అసలైన ప్రయాణం, పరమావధి కూడా.